Hello everyone, welcome to Aadya vlogs. ఈరోజైతే నేను chicken sixty five బిర్యానీ చేయబోతున్నాను. నా style lo ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేస్తానో వీడియోలో చూసేయండి. నార్మల్గా అయితే అందరూ Chicken dum biryani చేసుకుంటారు, కానీ chicken sixty five బిర్యానీ అయితే నాకు తెలిసి ఎవరు మ్యాక్స్ ట్రై చేసి ఉండరు. ఇప్పుడు నా నేను నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇంకా రిలేటివ్స్ వచ్చినప్పుడు చేసి పెడితే స్పెషల్గా కూడా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టుగా నా style lo మీరు chicken sixty five బిర్యానీ అయితే ట్రై చేసి చూడండి. నేను ఎలా చేస్తానో ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, మీకే అర్థమవుతుంది. Let's get started. ఇక్కడైతే నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను బిర్యానీలోకి. నార్మల్గా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ చికెన్ సిక్స్టీ ఫైవ్కి మ్యారినేషన్ ప్రాసెస్. మ్యారినేషన్ నార్మల్గా అన్నీ ఉప్పు, కారం, పసుపు, మసాలాలు, కర్డు, ఇందులో ఒక ఎగ్స్ ఎగ్స్ వేయాలి. నేనైతే ఒక టూ ఎగ్స్ అయితే యాడ్ చేసి మ్యారినేట్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఎగ్స్ వేసుకుంటే మనం దీన్ని చికెన్ సిక్స్టీ ఫైవ్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకే నేను ఎగ్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ యాడ్ చేసుకొని మనం మ్యారినేట్ అయితే చేసుకొని ఇవి అన్ని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఈ పీసెస్ అన్నీ పక్కన పెట్టుకోవాలి. చూసి నేను వీడియోలో చెప్తున్నట్టుగా చూసి చేయండి, మీరు మీకే అర్థమవుతుంది. ఇక్కడైతే నేను కొంచెం లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం రెస్టారెంట్ style lo chicken sixty five flavour రానీకైతే నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇవి ఫ్రై చేసుకుంటున్నాను పీసెస్ని, చికెన్ సిక్స్టీ ఫైవ్ పీసెస్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను బిర్యానీ కోసం. రైస్ నార్మల్గా రైస్లో నేను కొంచెం మసాలాలు అండ్ నెయ్యి యాడ్ చేశాను, రెండు మూడు పచ్చిమిర్చి అండ్ సాల్ట్ యాడ్ చేసుకొని రైస్కి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ chicken sixty five pieces fry చేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుందన్నమాట.
chicken sixty five pieces నేను ఇలా ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడ రైస్ అయితే కుక్ అవుతుంది. నార్మల్గా మనం సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటున్నాం కదా బిర్యానీకి, దీనికి కూడా అంతే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే నేను కుక్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే బయటికి తీసేసి నేను రైస్ అనేది పక్కన పెట్టుకుంటాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను గ్రేవీ కోసం, నార్మల్గా chicken sixty five pieces కదా, సో ఇక్కడ నాకు గ్రేవీ కావాలి కదా బిర్యానీలో. సో ఇక్కడ గ్రేవీ కోసం ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం ఒక టమాటో వేసుకొని నార్మల్ కొత్తిమీర, పుదీనా, కొంచెం మసాలా వేసుకొని గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కర్డ్ కూడా వేసుకుంటాను. కర్డ్ వేసుకొని కొంచెం నాకు గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీ కోసం కొంచెం ఇట్లా కర్రీలాగా ప్రిపేర్ చేసుకొని ఇక్కడైతే చికెన్ పీసెస్ వేస్తాను. దీంట్లో చికెన్ పీసెస్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మిక్స్ చేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ పీసెస్ అన్నీ కలిసిపోయిన తర్వాత నేను దీంట్లో రైస్ అనేది వేసుకుంటాను. మనం ఇందాక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అనేది దీనిపైన యాడ్ చేసుకుంటాను అనమాట. మీరు వీడియోలో చూపించినట్టుగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ మీకు క్వాంటిటీ అనేది అందరికీ తెలిసే ఉంటుంది, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత. నేనైతే మా ఇంట్లో నేను, మా ఆయన, మా పాప, మా ఇద్దరికి, మా ముగ్గురికి సరిపోయేంతగా క్వాంటిటీలో నేను చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడైతే పీసెస్ చికెన్ పీసెస్ అయితే వేసుకున్నాను. చికెన్ సిక్స్టీ ఫైవ్ పీసెస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉంచి నేను ఇక్కడ రైస్ అయితే మీదంగా ఇట్లా లేయర్స్ లాగా వేసుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చెప్తున్నట్టుగా చేసేయండి మీరు కూడా. ఇక్కడ చికెన్ సిక్స్టీ ఫైవ్ పీసెస్ మధ్యలో ఇంకా కొన్ని పీసెస్ పెట్టుకొని తర్వాత మీదంగా మళ్ళీ ఇంకో కొంచెం రైస్ అయితే వేసుకొని నేను ఒక టెన్ మినిట్స్ అయితే దమ్ పెట్టుకుంటాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్ చాలండి. ఆల్రెడీ చికెన్ కుక్ అయిపోయింది, రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది కాబట్టి ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. ఎందుకంటే లేకపోతే కింద అయితే మాడిపోతుంది. ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టుకొని ఉంచేసేయండి. మనకైతే chicken sixty five బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. యమ్మీగా, టేస్టీగా చాలా బాగుంటుంది అండ్ స్పెషల్గా కూడా ఉంటుంది. బయట ఎలా దొరుకుతుందో chicken sixty five బిర్యానీ అలానే ఉంటుంది. నాకైతే chicken sixty five biryani favourite అండి. నాకు Chicken dum biryani అంటే అంత నచ్చదు. నేను బయటికి వెళ్ళినా కానీ chicken sixty five biryani order చేసుకొని తింటాను. ఒక్కసారి నా style lo మీరు నేను చెప్పినట్టుగా chicken sixty five బిర్యానీ అయితే ట్రై చేసి చూడండి, మీకు పక్కా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి డెఫినెట్గా నచ్చుతుంది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది బిర్యానీ మాత్రం. అసలు ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టాను అంతే. వెరీ టేస్టీగా, యమ్మీగా చాలా బాగుందండి బిర్యానీ మాత్రం. సీరియస్గా చెప్తున్నాను, ఏదో వీడియో కోసం చెప్తున్నాను కాదు కానీ బిర్యానీ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా నేను చెప్పినట్టుగా chicken sixty five బిర్యానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీ ఫ్యామిలీ వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది.
మా ఆయన అయితే ఇంకా టేస్ట్ చేసి చెప్తున్నాడు ఎలా ఉంది బిర్యానీ అని. వీడియో కోసం కాదు, సీరియస్గానే బాగుందని చెప్తున్నాడు. సీరియస్గానే బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.